నా పేరు సదుర్ల మల్లేశం, కరీంనగర్. నేను మంగలి, కరీంనగర్ మల్యాల తహసీల్దార్గా రిటైర్ కావడం జరిగింది. కరీంనగర్ నుంచి వెళ్ళి 2014లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతం బహుజన్ సమాజ్ పార్టీకి స్టేట్ అడ్వైజర్గా కొనసాగుతున్నా. మరి బీసీ సమాజం చైతన్యవంతమై బీసీ జాక్ నాయకత్వంలో ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశాన్ని పట్టయ్య జానయ్య యాదవ్ గారికి మరియు సంగం సూర్యారావు గారికి, ఎల్లబోయిన ఓదేల్ యాదవ్ గారికి, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీ సమాజాన్ని చైతన్యపరం చేయడానికి కొరకు మీ వంతుగా చాలా సంవత్సరాల నుంచి కృషి చేస్తుండ్రు, అదే కొనసాగించాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. రాబోయే స్థానిక ఎన్నికలలో బీసీల ఓట్లు బీసీలకే వేస్తామని చెప్పి ప్రతి జనరల్ సీట్లలో కూడా అందరూ బీసీలనే గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేయడం జరుగుతుంది. అందరం అన్ని జనరల్ స్థానాలలో బీసీలను గెలిపించినట్టయితే బీసీ ముఖ్యమంత్రి గెలుచుకోవడం, వచ్చే ఎన్నికలలో బీసీ ముఖ్యమంత్రి గెలుచుకోవడం చాలా సులభం అయిపోతుంది. కాబట్టి స్థానిక ఎన్నికలలో జనరల్ సీట్లన్నీ బీసీలతోటే నిండిపోవాలి. BC Reservation, మరి తర్వాత జనరల్ సీట్లు కూడా బీసీలతోటే గెలవాలని చెప్పి ఏ కులం ఉన్నా పర్వాలేదు, అందరూ అందులో నలుగురు ఐదుగురు నిలబడ్డ అందులో మెరుగైన బీసీకి ఓట్లేసి గెలిపించాలని ఈ సందర్భంగా మీకు మనవి చేయడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు అది ఎమ్మెల్సీ ఎన్నిక కొరకు నిలబడ్డ ప్రసన్న హరికృష్ణ గారికి, ఇప్పుడు వాళ్ళ ఇద్దరితోటి పోటా పోటీగా పోటీ ఇస్తున్న ప్రసన్న హరికృష్ణ గారికి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా, బీసీలు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేయడం జరుగుతుంది. తర్వాత రాబోయే కాలంలో ఇటువంటి మీటింగ్లను జరుపుకుంటూ బీసీలను చైతన్యవంతం చేయడానికి కొరకు నాన్ పొలిటికల్ రూట్స్ ను ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మీకు ఒకటే రెండు ముచ్చట్లే చెప్పడం జరుగుతుంది. నాన్ పొలిటికల్ రూట్స్ అంటే ఆర్థికంగా ఉన్న ఉద్యోగస్తులు కానీ, పని వాళ్ళు కానీ, వాళ్లకు టైం, టాలెంట్, ట్రెజరీ ఈ బీసీ సమాజ అభ్యున్నతి కొరకు ఇచ్చినట్టయితే ఇటువంటి మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, ఎన్ని మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ అవసరమవుతుంది. కాబట్టి టైము, టాలెంట్, ట్రెజరీ ఇచ్చే సమాజాన్ని మనం తయారు చేసుకుంటే నాన్ పొలిటికల్ రూట్స్ తయారై అప్పుడు మనల్ని ఎవరు కూడా ఢీకొనే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ దిశగా కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.